వైసీపీ ప్రభుత్వంలో ప్రజాధనాన్ని జగన్మోహన్ రెడ్డి గారి సొంత ఆస్తిలాగా, ఆయన దర్బారులాగా భావించి ఆ విధంగా అందరికీ సకల సౌకర్యాలు కల్పించారు. అందులో భాగంగా ఎడిషనల్ అడ్వకేట్ జనరల్గా పనిచేసినటువంటి Ponnavolu సుధాకర్ రెడ్డి గారికి సెక్యూరిటీ ఇచ్చారట. 2+2 గన్మెన్ ఉన్నారట ఆయనకి. ఈ విషయం ఎవరికీ తెలియదు. బహుశా చరిత్రలో ఇంతవరకు ఒక ఎడిషనల్ అడ్వకేట్ జనరల్కి 2+2 గన్మెన్ ఇవ్వడం అనేది జరిగి ఉండదు. ఎక్స్ట్రాడినరీ చేశారన్నమాట. అసలు అడ్వకేట్ జనరల్గా పనిచేసిన ఆ శ్రీరామ్ గారికి కూడా ఈ సెక్యూరిటీ ఉన్నదో లేదో అనుమానం. కానీ ఈయనకి మాత్రం ఉన్నది. ఎందుకంటే పొలిటికల్ అపాయింట్మెంట్ కదా పూర్తిగా అవుతుంది. ఈవెన్ దో ఏజీ అపాయింట్మెంట్ కూడా పొలిటికల్ అయినా కూడా ఈయనది 100% పొలిటికల్ అపాయింట్మెంట్. ఈ విషయం ఎలా తెలిసిందంటే, ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఈ కొత్త ప్రభుత్వం కక్షపూరితంగా ఆయన సెక్యూరిటీని తొలగించవచ్చు, దానివల్ల ఆయన భద్రతకు ఎంతో ప్రమాదం ఉంది. అదిగాక ఆ మధ్యకాలంలో ఆయన తెలుగుదేశం పార్టీ నాయకుడు లోకేష్ గారు రెడ్ బుక్ అని చెప్పి మాట్లాడుతున్నాడు. ఆ కారణం చేత ఉద్దేశపూర్వకంగా నా సెక్యూరిటీని తొలగిస్తారు, తొలగించకుండా ఆర్డర్స్ ఇవ్వండి అని చెప్పి హైకోర్టుకు వెళ్ళారు. హైకోర్టు వెళితే హైకోర్టు వారు ప్రస్తుతం మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చారు. ఏమిటి? ఈ 2+2 భద్రతను కొనసాగించేలాగా న్యాయమూర్తి జస్టిస్ కె శ్రీనివాసరెడ్డి గారు ఇచ్చారు ఈ ఆర్డరు. ప్రభుత్వం తరఫున లాయర్లు మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వద్దు అన్నా కూడా న్యాయమూర్తి ఈ మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చారు. దాని ప్రకారం 3 వారాలకు వాయిదా వేశారు. అప్పటి వరకు కూడా ఈ పోలీసు భద్రతను కొనసాగించాలి, అంటే 2+2 భద్రతను కొనసాగించాలన్నమాట Ponnavolu సుధాకర్ రెడ్డి గారికి. ఆయనకి ఎవరి నుంచి ప్రమాదం ఉందో, ఎవరి నుంచి ముప్పు ఉందో తెలియదు మనకి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వాన్ని సొంత దర్బార్లుగా భావించారని చెప్పాను కదా, దానికి మరో ఎగ్జాంపుల్ అదేమిటంటే, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో హార్టికల్చర్ యూనివర్సిటీ ఉంది. దానికి వైస్ ఛాన్సలర్గా జానకిరామ్ అనేటువంటి వారిని నియమించారు జగన్మోహన్ రెడ్డి. ఈ నియామకం పూర్తిగా అన్ని నిబంధనల్ని, ప్రొసీజర్స్ని ఉల్లంఘించి చేశారు. యాక్చువల్గా సెర్చ్ కమిటీలో యూజీసీ నామినీ ఉండాలి, అది లేకుండా వీళ్ళే నలుగురు వేసుకొని వాళ్ళకి కావాల్సిన వ్యక్తికి అపాయింట్మెంట్ ఇచ్చేశారు. ఇది ఎప్పుడు జరిగింది? 2019లో. 3 సంవత్సరాల పాటు ఆయన అనుభవించాడు ఆ పదవిని. 3 సంవత్సరాల పాటు అనుభవించిన తర్వాత 2023లో మళ్ళీ అతనికే మరో 3 సంవత్సరాలు ఇచ్చారు అపాయింట్మెంట్. దాని మీద ఎవరో కోర్టుకు వెళితే కోర్టు ఈయన నియామకం చెల్లదు అని చెప్పారు. రెండోసారి నియామకం కాదు, అసలు మొదటిసారి చేసినటువంటి నియామకం కూడా చెల్లదు. అయినా కూడా 2019 నుంచి హ్యాపీగా ఇప్పటి వరకు ఆయన వీసీగా ఉన్నాడు ఈ 4-5 ఏళ్లగా. మరి దాని పరిస్థితి ఏమిటి? దానికి ఎవరు బాధ్యులు? బాధ్యులైనటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, వాళ్ళని శిక్షించాల్సిన అవసరం లేదా? దురదృష్టవశాత్తు కోర్టు అవేమీ చెప్పకుండా అసలు 2019లో ఈయన్ని చేసిన అపాయింట్మెంటే చెల్లదు కాబట్టి ఆయన తక్షణం ఆ పదవి నుంచి వెళ్ళిపోవాలి అని చెప్పి ఊరుకున్నారు అంతే. ఏ అధికారులు, ఏ మంత్రివర్యులు, ఏ ముఖ్యమంత్రి దీనికి బాధ్యుడో వాళ్ళను కూడా శిక్షించాలి అని కోర్టులు చెప్తే బాగుండేది. రామోజీరావు గారి పట్ల, ఆయన విలువల పట్ల నాకు ఎందుకనే గౌరవం. ఎందుకంటే నిన్న విజయవాడలో రామోజీరావు గారి సంస్మరణ సభని Chandrababu నాయుడు గారి ప్రభుత్వం జరిపింది, పెద్ద ఎత్తున జరిపింది. దీనికి చాలామంది ప్రముఖులు కూడా విచ్చేశారు. ది హిందూ పత్రిక నుంచి ఎన్ రామ్ గారు, అలాగే రాజస్థాన్ పత్రిక నుంచి గులాబ్ కొఠారి గారు, ఇట్లా చాలామంది వచ్చారు. ఈ సందర్భంగా ఏం జరిగిందంటే రామోజీరావు కుటుంబ సభ్యులను కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆహ్వానించింది. సో ఆయన కుమారుడు కిరణ్, అలాగే కోడళ్ళు ఇద్దరు, శైలజా కిరణ్ గారు, అలాగే విజయేశ్వర్ గారు, వాళ్ళ పిల్లలు, ఇట్లా చాలామంది ఒక 8-9 మంది పైనే అందరూ కూడా వచ్చారు. వాళ్ళు వచ్చిన సందర్భంలో సహజంగానే వాళ్ళకి మంచి హోటల్లో వసతి అది కల్పిస్తారు రాష్ట్ర ప్రభుత్వం, వాళ్ళు ఆహ్వానించారు కాబట్టి. అయితే సమాచార శాఖ మంత్రిగా ఉన్నటువంటి పార్థసారథి గారు వారిని కలవడానికి వెళ్ళారు హోటల్లో మర్యాదపూర్వకంగా. ఆ కలిసినప్పుడు మరి కిరణ్ గారు వెంటనే ప్రొటెస్ట్ చేశారట. ఏమని, సూట్ కేసు పట్టుకుని వెళ్ళిపోతామండి మేము అని. అదేమిటి ఎందుకంటున్నారు ఆ మాట అంటే, మీరు బుక్ చేసి డబ్బులు కట్టారట హోటల్కి. లేదు లేదు, మా డబ్బులు మేమే కట్టుకుంటాం, మా ఫ్యామిలీ అంతా, ప్రభుత్వ ధనాన్ని ప్రజాధనాన్ని మా కోసం ఖర్చు పెట్టడం మాకు ఇష్టం లేదు, కాబట్టి దయచేసి మీరు మీ డబ్బులు వెనక్కి తీసేసుకుంటే మేము కట్టుకుంటాం, అందు ఒప్పుకుంటేనే నేను ఉంటాను ఈ హోటల్లో అని చెప్పి అన్నట. ఈ విషయాన్ని స్వయంగా కొలుసు పార్థసారథి గారే నిన్న సంస్మరణ సభలో చెప్పాడు. అంటే ఆ రకమైన విలువలు పాటించారు కాబట్టే ఇంతకాలం పాటు ఈనాడు సంస్థలు ఈ స్థాయిలో నిలబడ్డాయి. అది గ్రహించాల్సిన విషయం. అంటే రామోజీరావు గారు తన పిల్లలకు కూడా ఆ విలువలు నేర్పించాడు. అదొక పాయింట్. రెండవది, కిరణ్ గారు నిన్న సంస్మరణ సభలో మాట్లాడుతూ అమరావతికి ఆ పేరు సజెస్ట్ చేసింది మా నాన్నగారే, రామోజీరావు గారే. అది చాలా అభివృద్ధి కావాలని, దాన్ని ఆధారంగా చేసుకుని మొత్తం రాష్ట్రం అంతా కూడా అభివృద్ధి చెందాలని ఆయన చాలా కళ్ళగన్నాడు. అందువల్ల ఆయన పేరిట మేము అమరావతికి 10 కోట్ల రూపాయలు ప్రకటిస్తున్నాము అని చెప్పారు. మళ్ళీ కమిట్మెంట్ అంటే అది. ఏదన్నా ఒక విషయాన్ని నమ్మితే దానికోసం, దాన్ని అమలు చేయడం కోసం ఎంత దూరమైనా వెళ్తారు. అమరావతి విషయంలో ఇప్పుడు ఏదో 10 కోట్ల రూపాయలు ఇచ్చారని కాదు, గతంలో కూడా తన పేపర్ ద్వారా, మీడియా ద్వారా కూడా అమరావతి అభివృద్ధి చూడాలన్న ఆయన ఆకాంక్ష చాలాసార్లు ప్రతిఫలించింది ఆ పేపర్లో. ఆ తర్వాత కీరవాణి గారు ఒక మంచి మాట చెప్పారండి. అదేంటంటే, గతంలో ఒక మాట అన్నాడు కీరవాణి గారు, ఏంటంటే బతికితే రామోజీరావు గారిలాగా ఒక్కరోజైనా బతకాలి అని. దాన్ని ప్రస్తావిస్తూ నిన్న ఏమన్నాడంటే ఆయన, చనిపోవడం కూడా రామోజీరావు గారి లాగానే చనిపోవాలి అన్నాడు. ఏమిటంటే రామోజీరావు తన చావు ముహూర్తాన్ని తానే ఎంచుకున్నాడు. ఆయన కురుక్షేత్ర సంగ్రామంలో భీష్ముడు తన మరణాన్ని ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చేదాకా ఆపుకున్నాడట. అదేవిధంగా రామోజీరావు గారు తానెంతో ప్రేమించే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కబంధ హస్తాల్లోంచి బయటపడడం కళ్ళారా చూసి అప్పుడు నిష్క్రమించారు అని. ఇది కూడా వాస్తవమే. తాను చేసిన పోరాటం యొక్క ఫలితాన్ని చూసి చనిపోయాడు ఆయన.
అనేది ఇక్కడ important point. Visakhapatnam steel plant గురించి జరుగుతున్నటువంటి గొడవ చాలామందికి తెలుసు. కేంద్ర ప్రభుత్వం దాన్ని అమ్మేయాలని చెప్పి నిర్ణయించుకుంది. ఆ ప్రాసెస్ డిలే అవుతోంది, కానీ ఎప్పటికైనా అమ్మేస్తారనే భయంతో చాలామంది ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సో దాన్ని ఏ విధంగా రక్షించాలి అని చెప్పి రకరకాల సొల్యూషన్స్ కూడా ఆఫర్ చేస్తున్నారు చాలామంది. ఈ మధ్యనే బీజేపీ వారు నిన్ననే అనుకుంటాను పురంధేశ్వరి గారి నాయకత్వంలో వెళ్ళి కేంద్రంలో మంత్రి గారిని కలిసి, దయచేసి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని సెయిల్లో కలపండి, సెయిల్లో విలీనం చేయండి, ఆ విధంగా ఇది కూడా నడుస్తుందని చెప్పి వాళ్ళు అడిగారు. కానీ వీటన్నిటికీ మించి జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఐడియా వేశారట. అదేమిటో మాజీ చీఫ్ సెక్రటరీగా ఉన్న ఎల్వి సుబ్రహ్మణ్యం గారు చెప్పారు ఒక టీవీ ఇంటర్వ్యూలో. ఏమిటది? ఏమండి, అసలు విశాఖపట్నంలో ఈ స్టీల్ ప్లాంట్ ఎందుకు, దాన్ని తీసేస్తే 33,000 ఎకరాలు వస్తాయి, ఆ 33,000 ఎకరాల్లో మనం చక్కగా ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ కట్టుకోవచ్చు అని జగన్మోహన్ రెడ్డి గారు ఒక శుభోదయాన చీఫ్ సెక్రటరీగా ఉన్నప్పుడు ఎల్వి సుబ్రహ్మణ్యం గారిని అడిగారట. ఆయన తెల్లబోయాడు ఈ ప్రపోజల్ తోటి. ఏమండి, స్టీల్ ప్లాంట్ని ఎట్లా తొలగిస్తారు, అందులో ఆ భూమిలో మళ్ళీ ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ కట్టడం ఏంటి, ఇది జరిగే పనేనా, ఇది ప్రజలు సహిస్తారా దీన్ని, ప్రజలు ఆమోదిస్తారా దీన్ని అని అడిగితే ఆ స్పందన జగన్మోహన్ రెడ్డి గారికి ఏమాత్రం నచ్చలేదట. అదేంటంటే మీరు ప్రతిదానికి కూడా నెగిటివ్గా మాట్లాడతారు నాతోటి, ఎందుకు సాధ్యం కాదు అని అన్నట. దీని మీద చాలామంది ఆశ్చర్యపోతున్నారు, జగన్మోహన్ రెడ్డి ఈ రకమైన ఆలోచన చేయడం ఏంటి, విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్ని ఏ విధంగా రక్షించాలని అందరూ చూస్తే దాన్ని తీసేస్తే 33,000 ఎకరాలు వస్తాయి కదా, దాంట్లో చక్కగా మనకు కావాల్సిన ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ కట్టుకోవచ్చు కదా అని ఆలోచన చేయడం ఏంటి అని. జగన్మోహన్ రెడ్డి ఆలోచన విధానం ఎట్లా ఉంటుంది, ఎంత క్రూయల్గా ఉంటుంది, ప్రజలకి ఏ రకంగా సంబంధం లేకుండా ఉంటుంది అని చెప్పడానికి ఇది క్లాసిక్ ఎగ్జాంపుల్. ఆయన ఓడిపోయాడు కాబట్టి సరిపోయింది, కానీ లేకపోతే ఈ ప్రపోజల్ని ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అమలు చేసేవాడు. ఈ కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి చక్కగా దీన్ని మూసేయండి, ఆ ఎక్విప్మెంట్ అంతా కూడా స్క్రాప్ కింద అమ్మేసేయండి, అక్కడున్న భూమిని నాకు ఇచ్చేయండి, 33,000 ఎకరాలు. ఆ భూమి అంతా కూడా గతంలో రైతులు ఇచ్చింది, రైతుల దగ్గర తీసుకొని అక్కడ స్టీల్ ప్లాంట్ పెట్టారు. ఆ భూమిలో ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ కట్టాలి అనేది జగన్మోహన్ రెడ్డి కల.